సందర్భంగా సలహాలు సూచనలు ఇచ్చేదానికంటే కూడా అనుమానాలను లేవనెత్తడం ద్వారా ఈ అంశాన్ని పక్కదో పట్టించి ప్రజలకు కొన్ని అనుమానాలను రేకెత్తించే విధంగా చర్చ ఆ దిశగా జరుగుతుంది అధ్యక్ష ఈ సందర్భంగా నేను తమ ద్వారా ప్రతిపక్ష పార్టీలకు సభలో ప్రాతినిధ్యం లేని మిగతా వర్గాలకు సామాజిక వర్గాలకు కూడా తమరి ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే బడుగు బలైన అల్పసంఖ్యాక వర్గాల అభ్యున్నతికి నిరంతరం పాటుపడ్డ చరిత్ర కాంగ్రెస్ పార్టీది అందులో భాగంగానే కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్న యూపీఏ వన్ సందర్భంగా మైనారిటీల యొక్క అభ్యున్నతి కోసం వాళ్ళ ఆర్థిక స్థితిగతులను అంచనా వేసి వాళ్ళ మేలు కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చర్యలు చేపట్టాలని ఆనాడు జస్టిస్ రాజేందర్ సచార్కం నేతృత్వంలో దేశంలోని ముస్లిం మైనారిటీ స్థితిగతుల అధ్యయనానికి ఉన్నత స్థాయి కమిటీ వేయడం జరిగింది అధ్యక్ష ఆ రోజు ఆ కమిటీ చేసిన సమగ్ర అధ్యయనం చేసిన సిఫార్సులను ఆధారంగా ముస్లిం మైనారిటీ అభ్యున్నతికి కన్వీన్ ఎరగని రీతిలో రోజు ప్రభుత్వం చర్యలు చేపట్టింది అది చరిత్రలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలు కూడా మన కళ్ళ ముందు ఉన్నాయి ఇలాంటి అనుభవాలు అన్నిటిని క్రోడీకరించి మన రాష్ట్రంలో ప్రధానంగా అన్ని వర్గాలకు సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తూనే వెనుకబడిన తరగతుల వారి యొక్క అభ్యున్నతి కోసం వారికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని అదేవిధంగా రాజకీయంగా కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ అన్ని రకాలుగా ఆ వర్గాలకు ప్రభుత్వం అండగా నిలబడాలన్న ఆలోచనతోనే మా నాయకుడు పార్లమెంట్ సభ్యుడు రాజీవ్ గాంధీ గారు వారసుడుగా రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చింద్రో ఆ మాటను నిలబెట్టడానికి ఈరోజు ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తుంది అందుకే ఈరోజు ఏ విధంగా అయితే సచార్ కమిటీ ద్వారా మైనారిటీ వర్గాలకు మేలు జరగడానికి నిర్ణయాలు తీసుకున్నామో ఈరోజు కూడా ఈ సభలో శాస్త్రీయ పరంగా ఒక అంచనా సమగ్ర ప్రణాళికలు విధానాలను రూపొందిస్తాం ఇందులో మరి ఎందుకు మా సభ్యులకు లేకపోతే సీనియర్ శాసనసభ్యులు మంత్రిగా వారికి సుదీర్ఘమైన అనుభవం ఉంది కడీయం శ్రీహరి గారు వారి అనుభవాన్ని ఉపయోగించి ప్రభుత్వానికి ఏమైనా సూచన చేసినా ఆ సూచనల్ని తీసుకొని భవిష్యత్ కార్యాచరణ నిర్ధారించుకోవడానికి ప్రభుత్వానికి ఎలాంటి బేసజాలు లేవు అధ్యక్ష చాలా విస్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా మొత్తం మీరు సమగ్ర కుటుంబ సర్వే చేసినామని గొప్పగా చెప్తున్నారు ఇంతవరకు ఎప్పుడైనా ఆనాటి ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే చేసి ఈ సభలో వాటి వివరాలను ఎప్పుడైనా చెప్పినరా అధ్యక్ష సమాజంలో ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ ప్రజలకు కానీ ఆ సమగ్ర కుటుంబ సర్వే ఎప్పుడైనా అందుబాటులో పెట్టింది అధ్యక్ష దాదాపుగా పది సంవత్సరాలు అవుతుంది అదొక రహస్య నివేదికగా మీరు మాత్రమే సమగ్ర కుటుంబ సర్వే చేసి ఒకే ఒక్క కుటుంబము ఆ వివరాలన్నీ దాచిపెట్టుకొని వాళ్ళకు అవసరమైనప్పుడు వాళ్ళు చూసుకొని ఎన్నికలప్పుడు దాన్ని ఉపయోగించుకొని మిగతా సమయంలో ఎవరికి అందుబాటులో లేకుండా చేసింది మాకు అట్లాంటి ఉద్దేశం లేదు అధ్యక్ష మేము ఈరోజు ప్రవేశపెట్టిన తీర్మానంలో స్పష్టంగా వెనుకబడిన తరగతుల షెడ్యూల్డ్ కులాల షెడ్యూల్డ్ తెగల మరియు మిగతా బలహీన వర్గాలకు చెందిన ప్రజల అభ్యున్నతిని నిమిత్తం వివిధ సామాజిక ఆర్థిక విద్యాపరమైన ఉపాధి రాజకీయ అవకాశాల ప్రణాళికలను రూపొందించి అమలు పరిచేలా తెలంగాణ మంత్రివర్గం నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన చేసిన సిఫార్సు మేరకు తెలంగాణ రాష్ట్రమంతటా సామాజిక ఆర్థిక విద్యాపరమైన ఉపాధి రాజకీయ కుల సర్వే కుల గణన ఒక సమగ్ర కుటుంబ ఇంటింటి కుటుంబ సర్వేను చేపట్టాలని ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానిస్తుంది ఇందులో ఎలాంటి అనుమానాలకు శభిశలకు తావు లేకుండా ఈ ప్రభుత్వం ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది ఈ తీర్మానాన్ని మీరు అర్థం చేసుకొని మీకున్న అవగాహన మేరకు మీకున్న అనుభవం మేరకు మీరు ఇంకేమైనా ఈ ఇది అమలు చేసే క్రమంలో ఏదైనా న్యాయపరమైన చట్టపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉందని మీకు ఏదైనా మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ అనుమానాలతో పాటు దీన్ని అమలు చేయడానికి సూచనలు ఇవ్వండి మీరు అన్ని అనుమానాలను లేవనెత్తి అసలుది ఈ తీర్మానానికే ఒక చట్టబద్ధత లేదన్నట్టుగా చర్చ జరగడము ఇది మనందరికీ మంచిది కాదు కాబట్టి సో మీ మీ మనసుల్లో ఏదైనా అనుమానం ఉంటే అనుమానాన్ని చెప్పండి దానికి మీ వైపు నుంచి ఇచ్చే సూచన కూడా చెప్పండి మేం మేమి ఇక్కడ ఇది రహస్యంగా మాకు మేమేదో కూర్చొని మాకు మేమేదో పదురుకొని కూడుకొని ఏదో తీర్మానాన్ని పెట్టి చర్చ లేకుండా పాస్ పాస్ అని ముందుకు వెళ్ళదలుచుకోలేదు అధ్యక్ష ఇది అత్యంత కీలకమైంది తెలంగాణ సమాజంలో సుప్రీంకోర్టు వరకు కూడా జరిగిన చర్చలు ఏముంది మీరు బలహీన వర్గాలకు మీరు అండగా నిలబడాలంటే మీ లెక్కలేంటో మీకు తెలవాలి అన్నారు ఈ బలహీన వర్గాల లెక్కలు తెచ్చి వాళ్లకు నిధుల విషయంలో నియామకాల విషయంలో సహేతుకమైన వాళ్ళ వాటాని వాళ్ళకి ఇవ్వాలని ఆనాటి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదకొండులో ప్రయత్నం చేసింది ఆ ప్రయత్నాన్ని తదనంతరం వచ్చిన కేంద్ర ప్రభుత్వము ఆ విషయాలను అన్నిటిని కూడా తొక్కిపెట్టి ముందుకు తీసుకురాలి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత మళ్ళీ మా ప్రభుత్వమే యూపీఏ ప్రభుత్వమే శ్రీమతి సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఉన్న యూపీఏ టూలో రెండు వేల పదకొండులో ఆనాడు ఈ పూర్తి వివరాలను కేంద్ర ప్రభుత్వమే చేపట్టింది అధ్యక్ష ఆ నివేదికలను బయట పెట్టకుండా తర్వాత వచ్చిన నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అడ్డుకున్నది పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం అడ్డుకున్నది పది సంవత్సరాలు గత ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే చేసి వివరాలు బయట పెట్టకుండా ఈరోజు ఆ వివరాలను కూడా దాచిపెట్టారు అందుకే ఈరోజు ఈరోజు మేము స్పష్టంగా ఎందుకంటే అరశాతం ఉన్నోళ్లకు డెఫినెట్గా బాధ ఉంటుంది ఎందుకంటే మేము అర శాతం రాష్ట్రాన్ని అంతా మా చేతుల్నే గుప్పిట్ల పెట్టుకున్నాం ఈరోజు లెక్కలోనే బయటకు వస్తే యాభై శాతం ఉన్నోళ్ళకి ఇప్పటికైనా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వారు వచ్చి వేళ వారు రాకపోయినా వారిని ఎవరినైతే చేయాలనుకుందో వారు మాట్లాడకుండా పక్క నుంచి నకలి చిట్టీలు అందించి పెద్దలు కడియం శ్రీఆర్ గారిని కూడా తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారు ఎందుకంటే పాపం వారి వారి కడియం శ్రీఆర్ గారి చిత్తశుద్ధి పట్ల మాకు ఎలాంటి అనుమానం లేదు నేను పదే పదే చెప్పినా ఇప్పుడు కూడా ఆన్ రికార్డులో చెప్తున్నా కాకపోతే సావాస దోషం అంటారు కదా కొంతమంది పక్కలో కూర్చొని వారిని కూడా తప్పుదోవలు నడిపించే ప్రయత్నం చేస్తుండ్రు ఈ దీనికి సంబంధించి అధ్యక్ష పార్లమెంట్ మార్చాల్సిందే సీటు బయటికి పంపాల్సిందే సీటు మార్చితే కూడా ఈ గాలి జోకితే మళ్ళీ ప్రమాదం ఉంటుంది నేను స్పష్టంగా నేనే క్వశ్చన్ వేసిన అధ్యక్ష ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటిలోనే పార్లమెంట్లో నేను ప్రశ్న వేసిన ఆ ప్రశ్నకు సంబంధించిన రిప్లై కూడా ఉంది తారక రామారావు గారికి ఇది పంపుతాయి ఎందుకంటే వారికి ఏమైనా అనుమానాలు ఏమైనా ఉన్నాయో నా ప్రశ్న నా ప్రశ్నకి ఇచ్చిన జవాబు డీటెయిల్గా ఇక్కడ ఉన్నది వీటన్నిటిని పరిగణలోకి తీసుకొనే ఈరోజు మా ప్రభుత్వం ఒక మంచి ప్రయత్నం చేస్తుంది ఎక్కడో ఒక దగ్గర దీనికి పునాది పడాలి ఆనాడు రాజ్యాంగం రాసుకున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగపరమైన రక్షణ కల్పించి రిజర్వేషన్లు ఇచ్చిండ్రు కాబట్టే ఈరోజు పంతొమ్మిది మంది ఎస్సీలు పన్నెండు మంది ఎస్టీలు సభ్యులై చట్టసభలలోకి వచ్చింది ఐదు మంది ముగ్గురు ఎంపీలు ముగ్గురు ఎస్సీలు ఇద్దరు ఎస్టీలు ఎంపీలై ఈ రాష్ట్రం నుంచి పార్లమెంట్లోకి వెళ్తున్నారు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల యొక్క అవసరాలను అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అడగకంటే ముందే వాళ్ళ అవసరాలు తీర్చాలన్న ఆలోచన మాకుంది రాజేందర్ సచార్ కమిటీ వేయడం ద్వారా మైనారిటీ వర్గాలకు ఏ విధంగా మేము మద్దతు ఇవ్వాలనో ఆ విధంగా మద్దతు ఇవ్వడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి విద్యా ఉపాధి అవకాశాలలో వాళ్ళని ఆదుకోవడానికి ఉద్యోగ అవకాశాలలో మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చిన చరిత్ర మాది ఇక ఈరోజు మేనిఫెస్టో ఎన్నికలు హామీలు ఉన్న ఒకవేళ చర్చ చేయాలనుకుంటే తమరి అనుమతితోటి మళ్ళొకసారి ప్రత్యేకంగా చర్చ పెడదాం మళ్ళొచ్చే సమావేశాలలో కానీ మీరు ఏదైనా ప్రత్యేకంగా సమావేశాలు ఇచ్చినా రెండు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలల్లో మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏమేమి పెట్టిర్రు ఏమేమి అమలు చేసిరు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలల్లో మా మేనిఫెస్టోలో ఏం పెట్టినాం ఈ డెబ్బై రోజుల్లో మేము ఏం అమలు చేసినాం భవిష్యత్తులో ఏం అమలు చేయబోతున్నామో మేనిఫెస్టోల మీదనే ఓ ప్రత్యేకమైన చర్చ పెడతాం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు ఒకవేళ మీరు ముందుకొస్తే మేం మీ సభాపక్ష నాయకుడిని మీ మీ ప్రతిపా అంటే మీ నాయకుడిని అడిగి వారు అనుమతి తీసుకొని రాని ఎందుకంటే మళ్ళీ మేము ఇక్కడ పెట్టినాక వారు అనుకో మీరు అందరూ మళ్ళీ సభలో లేకుండా బయటకు వెళ్తారు కాబట్టి ఇప్పటికైనా పెద్దలు శ్రీఆర్ గారిని మీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు మీ అనుభవాన్ని ఉపయోగించి ఈ ప్రభుత్వానికి మీరు ఏమైనా సూచన చేస్తా అంటే మిత్రుడు క గుల కమలాకర్ గారు కూడా మొన్నటి వరకు మంత్రిగా ఉన్నారు వారి అనుమానాలతో పాటు అనుమానాలను అడగడాన్ని మేము అభ్యంతరం పెడతలేము మీ అనుభవంతో పాటు ఈ ప్రభుత్వానికి సూచన చేయండి నా వైపు నుంచి సభాపక్ష నాయకుడిగా మా చిత్తశుద్ధిని మీ రిజర్వేషన్లో కూడా ఉప అంటే ఉపకులాల యొక్క రిజర్వేషన్లు ఏ విధంగా ఉండాలనో కూడా మా ప్ర మా పార్టీ పార్లమెంట్లో కూడా ఆ విషయంలో మాట్లాడిన సంగతి మీకు తెలుసు ఈరోజు ఇక్కడ మేం చెప్తున్నది విస్పష్టంగా ఈ తీర్మానము ప్రధానంగా బలహీన వర్గాలను బలోపేతం చేయడమే మా ఉద్దేశము పాలితులుగా ఉన్న ఈ బలహీన వర్గాలను పాలకులుగా తయారు చేయడమే మా ముఖ్య ఉద్దేశము వాళ్ళు ఎంతున్నారో వాళ్ళకంత నిధులు కేటాయించి వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలను వాళ్ళను ఆర్థికంగా కూడా నిలబెట్టాలనేదే మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము కాబట్టి ఇంత మంచి తీర్మానం తీసుకొచ్చినప్పుడైనా మీరు ముందుకొచ్చి ఈ తీర్మానాన్ని స్వాగతం పలికి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఏమైనా సూచనలుంటే కూడా చేయండి వన్ టూ త్రీ ఇవి మా సూచనలు ఇందులో మీరు ఈ సూచనలు ప్రకారం చేస్తే ఇంకా వాళ్ళకి మేలు జరుగుతుంది అని మీరు మీరు చెప్తే తప్పకుండా ప్రభుత్వం వాటిని పరిశీలిస్తుంది సహేతుకమైన సూచనల్ని పరిగణలోకి తీసుకుంటుందని తమర్ ద్వారా వారికి అందరికీ నేను తెలియజేస్తున్న అధ్యక్ష